Please subscribe to our YouTube channel.
Like and share this video.
PV గారి గురించి గురువు గారు చెప్పారు చాలాసార్లు. ఋషీణాం పునరాధ్యానాం వాచమర్థోనుధావతి. సామాన్యంగా మనం పని అవుతుంది అంటే మాట అంటాం, కానీ మహానుభావులు ఒక మాట అంటే ఆ మాట అయిన తర్వాత అయి తీరుతుంది అని మనకి భగవద్గీత గారు చెప్పారు. మనకి అలాగ చెప్పడం జరిగింది. పివి నరసింహారావు గారు కూడా మీరు అవధానం గురించి ఒక మంచి మాట చెప్పారు. గడ్డివాములో సూదిని వెతకటం అని చెప్పన్నారు ఆయన. గడ్డివాములో సూదిని వెతకటం అన్నారు. అది అద్భుతమైన, చాలా ఆలోచించిన మాట. ఇప్పుడు నా యొక్క సమస్య, నేను ఇచ్చే సమస్య, అమ్మ ముక్కున ముక్కెర కంత విలువ.
వడి కిరీటాలు హారాలు తొడగనిమ్ము, వడి కిరీటాలు హారాలు తొడగనిమ్ము, మణులు వజ్రాలు రత్నాలు మరియు నిమ్ము. అంటే సహజంగా ఆభరణాలంటే స్త్రీమూర్తులకందరికీ చాలా ఇష్టం. ఇంకా అమ్మవారికి ఎంత ఇష్టము కావాలి, స్త్రీలకే స్త్రీ ఆమె. అందువల్ల అన్ని పేర్లు చెప్తే కూడా ఆమెకు ఆనందమే. ముందు ఏమేమిటా చెప్పు ఒకసారి పద్యంలో అని అంటున్నాం. అంటే అమ్మ వేగముగా వడి కిరీటాలు హారాలు తొడగనిమ్ము. ఒక పదము కవి ఎందుకు ప్రయోగిస్తాడు? ఏదో వ్యర్థ ప్రయోగం చెయ్యడు కవి, చెయ్యరాదు, చేస్తే కవిగాడు. కాబట్టి వడి కిరీటాలు హారాలు తొడగనిమ్ము, మణులు రత్నాలు వజ్రాలు మరలనిమ్ము. అంటే ఇంకా ఇంకా ఇస్తుండాలి, మొదట ఇచ్చినవి చాలవు. ఒక్క ముక్కరకివి సాటి దిక్కు రావు అంటే సాటి అయిన దిక్కు, ఆ దిక్కు కూడా రావు ఇవన్నీ. ఒక్క ముక్కరకివి సాటి దిక్కు రావు, అమ్మ ముక్కున ముక్కర కంద విలువ, అమ్మ ముక్కున ముక్కరకు అంద విలువ. అంటే కిరీటాలు హారాలు అన్నీ ఒకవైపు ఆ త్రాసులో పెడితే ఇక్కడ ఒకటే ముక్కర ఉంది, ముక్కర ఇది ఇట్లే అన్ని పైకి ఉండవలసి ఒక్క ముక్కరే పడుతుంది. వడి కిరీటాలు హారాలు తొడగ నిమ్ము, మణులు రత్నాలు వజ్రాలు మరియు నిమ్ము, ఒక్క ముక్కరకివి సాటి దిక్కు రావు, అమ్మ ముక్కున ముక్కర కంద విలువ.
Please subscribe to our YouTube channel.
Like and share this video.